హైదరాబాద్ ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డిపై మధుయాష్కి గౌడ్ వ్యాఖ్యలు చేశారు. ఘాటు వ్యాఖ్యలు చేశారు. నిజామాబాద్ లో నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఓర్వలేక సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారని మండిపడ్డారు. 5 ఏళ్లలో కేవలం 400 కోట్లు మాత్రమే నియోజకవర్గానికి తీసుకొచ్చారని, ప్రజా ప్రభుత్వంలో 2 ఏళ్లలోనే 760 కోట్ల రూపాయల నిధులు మంజూరు అయ్యాయని చెప్పారు.
ఎవరు ఏ ఎమ్మెల్యే ఏ పార్టీని చూడకుండా నిరంతరం 18 గంటలు 20 గంటలు పని చేసుకుంటూ అభివృద్ధి చేస్తూ ఉంటే కొందరు దుర్మార్గులు అవమానపరిచేటట్టు కించపరిచే రీతిలో దిష్టిబొమ్మ తగలబెట్టడం దేని కొరకు? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నారు, మీరు ఏ ఉద్దేశం? రేవంత్ రెడ్డి గారు ఎల్బీ నగర్ నియోజకవర్గానికి, ఎల్బీ నగర్ డివిజన్కి మీ హయాంలో 400 కోట్లు వస్తే 760 కోట్లు కానీ 2 సంవత్సరాల్లో వచ్చింది. దాని కొరకు మీరు ముఖ్యమంత్రిని విమర్శిస్తారా? ఇవాళ రేపటి ఎన్నికలు సొంత నియోజకవర్గంలో ఉన్నా కూడా నిన్న 20 గంటలు ప్రయాణం చేసి వచ్చి ఈరోజు ఎల్బీ నగర్ ప్రాంతానికి ఇన్ఛార్జిగా మంత్రిగా ఉన్న నా బాధ్యత అంటే ఇక్కడికి వచ్చిన మా సోదరుడు శ్రీధర్ బాబు గారు వచ్చి పనిచేస్తున్న తీర్పు మీరు విమర్శిస్తారా? నిరంతరం ఇచ్చిన హామీ నెరవేర్చుకుంటూ పనిచేస్తున్న ప్రజా ప్రభుత్వాన్ని పనిచేస్తున్నందుకు మీరు విమర్శిస్తారా? నేను ఒక ప్రభుత్వుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ చెప్పాడట, నేను గూండాయిజం మొదలు పెడితే ఎవరు తిరగడని చెప్పాను. ఒరే తమ్ముడు, నేను మా మహేందరన్ ఇక్కడే ఉన్నాడు, నువ్వు చెడ్డ వేసుకున్నప్పుడే నిజాం కాలేజీలో చేసావు రాబాయ్, ఇలాంటి గూండాలని తరిమి తరిమి కొట్టినాము, పాతకాలం పోయిందిరా తమ్ముడు, ఇక నీ గూండాయిజం ఇక్కడ ఎల్బీ నగర్లో నడవదు. ఇక్కడ ప్రజా ప్రభుత్వం ప్రజాస్వామికంగా పనిచేసే నాయకులు ఉన్నాం, గెలుపోవటం లెక్క చేయకుండా.